హలో, ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు నేను రెండు విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి యెషయా గ్రంథంలో నుండి చాలా సింపుల్ విషయాలండి. మనకి అవేంటంటే, ఒకటి ఉపవాసము, మరి రెండోది విశ్రాంతి దినం. ఉపవాసమైనా సరే మరి విశ్రాంతి దినమైనా సరే దేవునికి చాలా ఇష్టమైన రోజులు అవి, దేవునికి ప్రతిష్ఠితమైన రోజులు అవి. మనము ఉపవాసం ఉన్నప్పుడైనా మరి విశ్రాంతి దినం అనగా సండే, మరి రెండు యేసయ్యకి ఎంత ఇష్టం అంటే అవి మనం వాటిని కరెక్ట్గా కనుక ఆచరిస్తే మరి దేవుడు మనల్ని ఎప్పుడు మర్చిపోకుండా, అసలు దేవుడు మనల్ని మర్చిపోవడం అంటూ ఉండదు, కానీ మనమే దేవుని చాలాసార్లు మర్చిపోతుంటాం. మరి అలాంటిది ఏమీ లేకుండా ఈ రెండు విషయాల్లో మనం నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడో కూడా ఈ గ్రంథంలో మాట్లాడుతున్నాడు. మరి యెషయా గ్రంథం 58వ అధ్యాయం ఒకసారి మనం చూసినట్లయితే మొదటగా ఉపవాసం అండి. మరి ఉపవాసం గురించి మనం మాట్లాడుకుంటున్నట్లయితే యెషయా గ్రంథం 58వ అధ్యాయం 6వ వచనం నుండి ఉపవాసం అంటే ఏంటి అనేది దేవుడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు క్లియర్గా మరి ఆయన క్లియర్గా మనం చూడొచ్చు. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు నేను ఏర్పరచుకొనిన ఉపవాసము గదా. నీ ఆహారం ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపుకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. అలాగున నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ఉపవాసం అనగా ఏంటంటే, మనం చాలాసార్లు ఉపవాసం ఉంటున్నప్పుడు మరి ఉపవాసం అంటే ఏంటో అని మరి దేవునికి దూరంగా ఉంటూ కడుపు మాత్రం మార్చుకుంటూ మరి మనకి ఇష్టానుసారంగా మనం ఉంటుంటాం, అబద్ధాలు ఆడేస్తుంటాం, లేదా చేయకూడని పనులు చేస్తుంటాం, లేదా ఇతరులపై సనుగొద్దు, గునుగొద్దు, జెలస్ ఫీల్ అవ్వద్దు అంటే మరి అవే చేసి చూపిస్తుంటాం. మరి ఎవరైనా బాధపడుతుంటే నాకెందుకులే అని మనం వెళ్ళిపోతుంటాం, లేదా ఇంకా ఏదైనా ఇలాంటి ఆయాసకరమైన విషయాలలో మనం ప్రతిరోజు మనకు తెలియకుండానే మనం ఉంటుంటాం. కానీ ఒక్కసారి వాక్యం కనుక మనం చూసి దాని ప్రకారం మనం జీవించడానికి ప్రయత్నిస్తే మనకి పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తారండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఒక మనిషినైనా మనము మనం నమ్మితే మరి అతనుకున్న పనులను బట్టి, మరి లేదా వాళ్ళ యొక్క మైండ్ మెంటాలిటీని బట్టి వాళ్ళు మరి మనకు సపోర్ట్ ఇవ్వకపోవచ్చు. కానీ మనం ఎప్పుడైతే ఉపవాసం ఉండాలని మనం అనుకుంటామో, మరి ఆ ఉపవాసము ఉన్నప్పుడు మరి దేవుడు ఎంతగానో మనకు తోడై ఉండి ఈ విషయాలలో మనకి విజయాన్ని ఇస్తాడు. విజయాన్ని ఇవ్వడమే కాదు, మరి దానిలో ఉన్న బ్లెస్సింగ్స్ని కూడా దేవుడు మనకి ఇస్తాడు. మరి ఇంకో విషయం ఏంటంటే ఇది సండే గురించి. మరి సండే అనగానే మరి క్రైస్తవులైనా, మరి దేవుణ్ణి ఎరిగిన వాళ్ళైనా ఎరగని వాళ్ళైనా, మరి ఒక్కసారి కొత్తగా తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళైనా ఒక్కసారి వాక్యాన్ని చూస్తే కనుక యెషయా గ్రంథం 58వ అధ్యాయం 13వ వచనం నుండి, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకు ఇష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవాయందు ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను నెక్కించెదను. విశ్రాంతి దినం గురించి చూసినట్లయితే నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా, ఆ రోజు మరి సాధారణంగా సండేస్ అంటే అందరికీ హాలిడేస్ ఉంటాయి. మరి వ్యాపారము చేయకుండా నాకు విశ్రాంతి, నాకు ప్రతిష్ఠితమైన దినమని వ్యాపారం చేయకుండా ఉన్నంత మాత్రాన మనకు బ్లెస్సింగ్స్ వస్తాయని కాదు. మరి దేవునికి ఇష్టంగా మనం ఏ విధంగా ఉంటున్నాం, ఏ విధంగా మనము ఆయన మార్గాలను అనుసరిస్తున్నాం, ఏ విధంగా మరి మనల్ని మనం సరి చేసుకుంటున్నాం అనేది మనం చూసుకుంటున్నట్లయితే మరి ఆ విశ్రాంతి దినం గురించి మనకు దేవుడు బోధిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. విశ్రాంతి దినం అంటే ఏమిటో, మరి ఆ రోజు మనం ఏ విధంగా ఉండాలో అనేది దాని విషయంలో. మరి యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘనముగా ఆచరించిన యెడల, మరి విశ్రాంతి దినం అనేది దేవునికి ప్రతిష్ఠితమైనదని మనం గుర్తెరగాలి. మొదటగా దాన్ని ఘనంగా మనం ఆచరించాలి. మరి దేవుడు ఏ విధంగా అయితే ఆచరించమని చెప్తున్నాడో ఆ విధంగా మనం గనక ఆయన మార్గాలలో ఉంటూ ఆయన విశ్రాంతి దినాన్ని గనక ఆచరిస్తే దేవుడు ఉన్నత స్థలముల మీద నిలబెడతానని వాగ్దానం చేస్తున్నాడు. ఘనంగా ఆచరించాలని కూడా చెప్తున్నాడు. నీకు ఇష్టమైన పనులు చేయకయో వ్యాపారము చేయకయో లోకవార్తలు చెప్పుకొనకయో ఉండిన ఎడల, లోకవార్తలు మన నీకు ఇష్టమైన పనులు అంటే మరి మనకి ఇష్టమైన పనులు సండే రోజు రాగానే కాలేజెస్కి, స్కూల్స్కి లేదా ఆఫీసెస్కి మనకి మనకి ఆ రోజు లీవ్ ఉంటుందని ఎక్కడెక్కడో మనం వెళ్తుంటాం, ఎవరెవరినో కలుస్తుంటాం, లేదా మన ఇంటికైనా ఇతరులను ఆహ్వానిస్తుంటాం. కానీ దేవునికి మాత్రం మనం స్థానం ఇవ్వం. మరి వచ్చిన వారిని బట్టి మరి మనం టైంపాస్ చేస్తూ, లేదా వాళ్ళతో కాలక్షేపాలలో గడుపుతూ, లేదా మరి వాళ్ళకు నచ్చే విధంగా లేదా మనకు నచ్చే విధంగానే ఉంటాం. కానీ దేవునికి మనం ఆ రోజు నచ్చుతున్నామా లేదా, మరి ఆ రోజు దేవుని చిత్తానుసారంగా ఉన్నామా లేదా అనేది మనం ఎప్పుడూ కూడా ఆలోచించమండి. మరి ఆ వాక్యానుసారంగా మనం నడుస్తున్నామా లేదా అనేది మనం చూసుకుంటున్నట్లయితే దేవుడు మరి మనల్ని ఉన్నత స్థలంలో మీద నిలబెడతానన్నాడు. మరి చాలా చిన్న విషయాలు ఇవి. మనం కనుక గమనించినట్లయితే ఉపవాసం అనేది మరి విశ్రాంతి దినం అనేది మరి తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభుల వారికి మనకి ఎంతగానో ఇష్టమైన మరి వీటిలో మనం నమ్మకంగా ఉండి దేవునికి మహిమ తేవాల్సిందిగా మరి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. Praise lord. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.